హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారులా? ఇక మేమైతే సూపర్ ఉన్నాము. ఇక మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం దోస్తులు.
దోస్తులే అయితే మొత్తానికైతే రమ్య పెళ్ళి అయిపోయింది. ఆ మరి ఈ రోజు వీడియోలో రమ్య అప్పగింతలు ఎట్లుంటాయి ఏంది అన్నది ఇవాళ వీడియోలో అయితే చూద్దాం. దోస్తులు, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. అట్లనే హైప్ ఎత్తారా దోస్తులు? హైప్ ఎత్తనే మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. అందుకే సో దోస్తులు, చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి, ఓకేనా?
దోస్తులు ఇక అయితే ఈ స్టోరీ కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. ఇక చాలా మంది అయితే కంటిన్యూ చేయండి అని అడుగుతున్నారు. ఇక రమ్య పెళ్లి తర్వాత వాళ్ళ లైఫ్ ఎట్లుంటుంది, మళ్ళీ అట్లనే సప్న డెలివరీ ఎట్లయితుంది, మరి వీళ్ళ పేరెంట్స్ కలుస్తారా లేదా, వీళ్ళ పేరెంట్స్ కలిసినాక మాత్రం ఒక మంచి ఎండింగ్ ఇస్తే మంచి ఎండింగ్ ఇచ్చి ఈ స్టోరీ అనేది కంప్లీట్ చేస్తాము. ఓకేనా దోస్తులు? ఇప్పటికైతే ఈ స్టోరీ కంటిన్యూ చేయాలనుకుంటున్నాము. ఓకేనా? మీరు ఏం బాధపడకండి. కొంతమంది కామెడీ చేసారు, మీరు ఈ స్టోరీ కంటిన్యూ చేస్తేనే మేము ఈ సిరీస్ చూస్తాము అని అన్నారు. ఇక సరే దోస్తులు, మీరు చెప్పినట్టే కానిద్దాం. ఈ స్టోరీ అయితే తప్పకుండా కంటిన్యూ చేస్తాము. మిగతా మీకంటే మాకు ఏది ఎక్కువ కాదు దోస్తులు, ఓకేనా?
అట్లనే మన వీడియోలోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు దోస్తులు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవ్వరు కూడా తప్పుగా అనుకోవద్దు దోస్తులు. ఇవి జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికి మాత్రమే, ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
బాపు, ఇక ఈ ఇంట్లో మిమ్మల్ని అమ్మ బాపు అని పిలిచేటోళ్ళు ఉండరు కాదే బాపు. మీరిద్దరూ మంచిగా ఉండండి బాపు. నేను మళ్ళీ ఈ ఊరికే అత్తగాని అప్పటిదాకా మీరు బెంగటీల కూర్రి ఏడవ కూర్రి నా గురించి, సరేనా ఏ బాపు?
బెంగటీలకుంటే ఎట్లుండమంటావు బిడ్డ? ఇన్ని రోజులు మా ఇంట్లో కలకలలాడుకుంటా తిరిగితివి. ఇప్పుడు ఒకటేసారి మహాలక్ష్మి మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాంది కదా బిడ్డ. దుఃఖం వస్తుంది బిడ్డ నాకు నువ్వు పోతా అంటే. ఇన్ని రోజులు నిన్ను కానీ పెంచి ఎంతో అల్లారు ముద్దుగా చూసుకున్నా ఉన్నంతలా మేము పెళ్లి చేసే వరకు మేము ముసలోళ్ళు అయిపోతుంది. నీకు పుట్టబోయే పిల్లగన్నో పిల్లగాన్నో ఎత్తుకుంటామో లేదో బిడ్డ, మాకు అప్పటి వరకు ఏమన్నా అవుతుందో ఏమో.
ప్లీజే బాపు, నువ్వు అట్లనకే నాకు ఏడు బతుంది, నాకు పోబుద్ది అయితే లేదు మిమ్మల్ని విడిచిపెట్టి బాపు. నేను రేపటి నుంచి ఎవరిని పిలువన్నే అమ్మ బాపు. మీరు మంచిగా ఉండండి, మీరు మంచిగా ఉంటేనే నేను అక్కడ మంచిగా ఉంటా. నేను మళ్ళీ ఇదే ఊరికి అత్తగాని మీరు బెంగటీల కుళ్ళే. రమ్య బాధపడకే, ఓ నాలుగైదు రోజులే కదా అక్కడ ఉండేది, మళ్ళీ ఇదే ఊరికి అత్తవు కదా. ఏడవకే, నువ్వు బాధపడట్టుగా మీ అవ్వ బాపును ఏడిపిత్తన్నావు కదా, ఏడవకే. ఏం చేస్తావు మరి, ఆడపిల్లన్నాక అత్తారింటికి ఓ కాదు అప్పదే. ఏం చేద్దాం, మన రాతలా గట్లనే రాసి పెట్టుంది. ఏడుతన్నవానే, ఏడవకు ఏడవకు. అమ్మా రేపటి నుంచి రమ్యవ్వ రమ్యవ్వ అని ఎవరు వెళ్తలే అమ్మా.
నేను ఉండేది ఇదే ఊర్లో అయినా కూడా నాకు ఎందుకో ఈ దుఃఖం ఆగుతలేదే, ఈ ఇల్లు నిడిచిపెట్టి ఓ బుద్ధి అయితలేదే అమ్మా. నువ్వు బెంగటి వెళ్తేవే అమ్మా, నాకు అదే భయం అవుతుందే. ఎట్లుంటవే అమ్మా, నేను లేకుండా మీకు ఇంకొకరు ఎవరన్నా ఉన్నా అయిపోవు, అన్ననో తమ్ముడో మీకు తోడుగుండేటోళ్ళు. ఎట్లనే అమ్మా, నాకు ఇటు మిమ్మల్ని విడిచిపెట్టి అసలుకే ఓ బుద్ధి అయితలేదు.
ఊకో బిడ్డ ఊకో, ఇంకా ధైర్యం తెచ్చుకోవాలి బిడ్డ. ఇక మేము ఎట్లనో ఉంటాం గాని నువ్వు గిట్ల ఏడితే నాకు దుఃఖం అవుతుందా బిడ్డ? ఏడవకవ్వా ఏడవకు, నువ్వు మంచిగా ఉండాలి. నువ్వు నల్లుడు మంచిగా జీవితాంతం సంతోషంగా ఉండాలి బిడ్డ. మీరు సంతోషంగా ఉంటేనే ఇక్కడ మేము సంతోషంగా ఉంటాం. అయ్యో ఏడవకు బిడ్డ ఏడవకు.
ధైర్యం అత్తలేదే నాకు మిమ్మల్ని విడిచిపెట్టి పోదామంటే ధైర్యం అత్తలేదే అమ్మా. నేను మళ్ళా ఇదే ఊర్లో ఉంటా కావచ్చు కానీ ఎందుకో ఈ ఇల్లును మిమ్మల్ని విడిచిపెట్టి ఓ బుద్ధి అయితలేదు. మీరు కూడా నాతో పాటు రారే అమ్మా.
రమ్య ఎందుకు బాధపడుతున్నావు చెప్పు? మనం మళ్ళీ ఇదే ఊరికి వస్తాం కదా, ఒక ఐదు రోజులు అక్కడ స్పెండ్ చేయాలి అంతే. ఏంటంటే ఇక్కడ అన్నీ మాట్లాడుకోవాలి కదా. నేను ఎందుకు ఏడుతున్నావు చెప్పు? నువ్వు అట్టి ఏడ్చి మీ అవ్వను బాపును ఎందుకు ఏడిపిస్తున్నావు?
ఊకో బిడ్డ ఊకో, అగో అల్లుడు ధైర్యం చెప్తాడు కదా నీకు. ఏం గతి బిడ్డ, మళ్ళీ ఇదే ఊరికి అత్తవు. మీకు మమ్మల్ని చూడబుద్ధి అయినప్పుడల్లా రా బిడ్డ, నేను ఏమన్నా అద్దంటానా? మాకు మిమ్మల్ని చూడబుద్ధి అయితే నేను అత్తా, డాడీ కూడా అత్తడు. ఎడవకు బిడ్డ, ఊకో ఊకో. రమ్య ఎడతాంటే నాకు మా అమ్మ గుర్తుకొత్తాంది. అమ్మో గింత emotional గా ఉంటుందా ఈ అప్పగింతలు? అప్పుడు అమ్మ నేను ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు ఎంత ఘోరన ఏడ్చిర్రో ఇద్దరు అమ్మ డాడీ, నన్ను క్షమించుర్రే.
అమ్మా నా వల్ల అయితలేదే అమ్మ, ఈ బాధ తట్టుకున్న వల్ల అయితలేదే. అక్కడ ఐదు రోజులే ఉంటా కావచ్చు కానీ ఆ ఐదు రోజులు మిమ్మల్ని లేకుండా నేను ఫస్ట్ టైమే ఉండడం, అందుకే నాకు దుఃఖం ఆగుతలేదే అమ్మా. ఊకో ఏ రమ్య ఊకో, ఏం చేస్తావే గంతగనం ఎందుకు ఏడుతన్నవే, ఏడవకు. ఇదే ఊరికి వస్తామంటే మళ్ళా ఏడుతన్నవేంది? అయ్యో మీ అమ్మ డాడీ ఒకసారి ముఖం చూడే, అల్లు మొత్తం దీల పడిపోయారు, ఏడుతారు. ఏడవకే రమ్య ఊకో. అమ్మ బాపు మీరు ఏడవకుర్రే, నేను మంచిగానే ఉంటా. ఇక నాకు అంత ఒకటేసారి ఏడుపు వచ్చిందే మిమ్మల్ని వదిలిపెట్టి పోతాను అనేసరికి. ఏడవకుర్రే అమ్మ డాడీ ఏడవకుర్రే.
అయితే ఈ బిడ్డ, అయ్యా ఏ ఆడపిల్లకైనా ఉండి ఉండి పోతే ఎవరికైనా ఏడుపత్తది బిడ్డ, ఎవరికైనా ఏడుపత్తది. ఏం చేద్దాం, ఆడల రాతల గట్లనే రాసిండు బిడ్డ దేవుడు. ఓ పెళ్లి చేసి అత్తారింటికి పంపుడే తల్లిదండ్రుల బాధ్యత. ఇప్పటికైతే మా బాధ్యత నెరవేర్చిన బిడ్డ. అయ్యా మీరిద్దరూ సంతోషంగా మా కళ్ళ ముందు ఉంటే చాలు బిడ్డ.
చెప్పి నువ్వు నిజంగా నా ఫ్రెండ్గా దొరకడు నా అదృష్టమే. నువ్వు ఎప్పుడైతే నాకు ఫ్రెండ్గా పరిచయమైనవో అప్పటి నుంచి నాకు ఒక ఒక అమ్మాయి నాకు నాకంటూ ఒక అమ్మాయి ఉంది షేర్ చేసుకోవడానికి, మ్యాటర్స్ ఏదన్నా ఆపదత్తే సాయం చేయడానికి హెల్ప్ చేయడానికి ముందున్నది అనిపించింది. నిజంగా నువ్వు వచ్చినాకనే నా లైఫ్ మారిపోయింది సప్న.
ఇప్పుడు నీలాంటి మంచి బెస్ట్ ఫ్రెండ్ని నేను దూరంగా విడిచిపెట్టి పోతన్నా అని అనిపిస్తుంది. కానీ దూరం పోను కానీ ఎందుకో ఏడుపత్తంది సప్న.
ఏడవకే ఏడవకు, నువ్వు ఏడుతా అంటే నాకు ఏడుపత్తంది, ఏడవకు. నువ్వు ఎటు పోతావే? ఇక్కడనే ఉంటావు, మా కళ్ళ ముందరనే ఉంటావు, నాతోటే ఉంటావు. ఈ ఫ్రెండ్ నీకు ఈ ఫ్రెండ్ నీకు ఎప్పుడు దూరం కాదే. నీకు కష్టం వచ్చినా దుఃఖం వచ్చినా నేను ఎప్పటికీ నీకు తోడుంటా. ఏడవకే రమ్య, ఏడవకు.
మన ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇట్లనే ఉండన్నే, మనం చచ్చిపోయేదాకా ఈ ఫ్రెండ్షిప్ పోవద్దు. నువ్వు నాకు ఎప్పటికీ తోడుగా, నేను నీకు ఎప్పటికీ తోడుగా ఉండన్నే. మనకు బాధ వచ్చినా దుఃఖం వచ్చినా అన్నీ చెప్పుకోవాలి. ఈ ఫ్రెండ్ను మర్చిపోవు కదనే సప్పి.
పిచ్చిదాన, నేనెందుకు మర్చిపోతే? నాకు కూడా ఉన్నాయి ఈ ఊర్లో నువ్వు ఒక్కదానివే కదనే ఫ్రెండ్ అన్నే, ఫ్రెండ్ అయినా ఏదైనా అన్ని నీతోటే చెప్పుకున్నా కదా, నేను ఎట్లా మర్చిపోతే చెప్పు. పిచ్చిదాన ఏడవకు, నువ్వు ఏడుతా అంటే నాకు నా వల్ల అయితలేదే, ప్లీజే. నువ్వు ఇదే ఊర్లో ఉంటావు, నాతోటే ఉంటావు, అందరితోటి ఉంటావు, మీ అమ్మతోటి ఉంటావు, బాబుతోటి ఉంటావు, అందరు నీ కళ్ళ ముందరనే ఉంటారే, ఏడవకు.
Thanks ఏ, నాకు ఈ ధైర్యం చెప్పినందుకు thanks. నువ్వు నాకు ఎప్పటికీ తోడుగా, నేను నీకు ఎప్పటికీ తోడుగుంటే చాలే. ఈ జన్మకు ఇది చాలు నాకు. పెద్దమ్మ నేను పోయేత్త పెద్దమ్మ, అమ్మ బాప దగ్గరికి వచ్చి మందలి పెద్దమ్మ వాళ్ళు బెంగటిల్తారు. నువ్వు నాకు ఒక అమ్మ లెక్క పెద్దమ్మ, సీను అన్నయ్య నాకు అన్నయ్య లెక్క. మీరు ఇద్దరు మీరందరూ నాకు ఫ్యామిలీ ఎప్పటికీ తోడుగున్నారు. నాకు కష్టం వచ్చినా బాధ వచ్చినా మీతోటి చెప్పుకున్నా. ఇప్పుడు అమ్మళ్ళకు బాపళ్ళకు ఎవరు లేరు పెద్దమ్మ, మీరే అప్పుడప్పుడు వచ్చి మందలి ఎర్రి. వాళ్ళు నేను పోతే ఈడతారు, వాళ్ళ వల్ల కాదు, వాళ్ళు తట్టుకోలేరు పెద్దమ్మ. ఊకో ఏమెళ్ళే మానే, అయినా నువ్వెటు పోతావే? ఓ ఐదు రోజులకే గింతగనము ఎందుకు ఎడుతున్నావే? నువ్వు ఏడిపించి మమ్మల్ని అందరిని ఏడిపిస్తున్నావు కాదు ఒక్క ఐదు రోజులకు. ఏడవకే ఏడవకు, నేను లేనానే, నేను చూసుకోనా మీ అమ్మను బాపును. వచ్చి మందలిత్తతి, నువ్వు ఏడవకే ఏడవకు.
అవునే రమ్య, ఊకోయే, నువ్వు ఏడుతా అంటే మా అందరికి దుఃఖం ఆగుతలేదే, ఊకోయే.
ఏమో పెద్దమ్మ, పుట్టిన నేను చిన్నప్పటి నుంచి ఇళ్ళనే పుట్టిన ఇళ్ళనే పెరిగిన, ఇప్పుడు ఒకటేసారి ఎందుకో ఈ ఇల్లు విడిచిపెట్టి అమ్మ బాపు విడిచిపెట్టి నేను ఎటు పోలేదు పెద్దమ్మ. నేను కనీసం ఊరికి కూడా పోలేదు. ఇప్పుడు ఇల్లు విడిచిపెట్టి ఒక ఐదు రోజులు ఉంటాను అంటే నాకు నరకం లెక్క అనిపిస్తుంది, ఏడుపత్తుంది, ఏం చేయను అర్థమైతలేదు. అయితే ఏగ నువ్వు చిన్నప్పటి నుంచి వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు నిన్ను గారభంగా చూసుకున్నారు. ఏం చేస్తావే మరి, ఆడపిల్లకు పెళ్ళైనాక అత్తగారింటికి పోక తప్పదు. కానీ నీకు దొరికినోడు అదృష్టవంతుడే, నీకోసమే ఇదే ఊరికొచ్చి మీ అవ్వను బాపును చూసుకుంటా అన్నాడు. ఆ మంచిగా మీ అందరు కలిసిమెలిసి ఉంటా అని ఒప్పుకొని నిన్ను పెళ్లి చేసుకున్నాడు కాదే, గంత అదృష్టవంతుడు ఇంకెక్కడ దొరుకుతన్నే? నీ రాతలా మంచోడు పడ్డడే, ఏం కాదు, నువ్వేం బాధపడకు. నువ్వే మీ అమ్మ బాపు కళ్ళ ముందటనే ఉంటావు, వాళ్ళని మంచిగా చూసుకుంటావు, మా అందరితోటి ఉంటావు. ఎటు పోవే, ఏడవకే, నువ్వు ఏడవకు. అవ్వా మా అమ్మను బాబు నచ్చి మందలి అవ్వా, నేను పోతన్నవ్వా, మా అమ్మను బాపను మీరందరూ మంచిగా చూసుకోవాలి. అల్ల నచ్చి మందలి ఇల్లి అల్ల బెంగటీల్తలు అవ్వా. ఊకో ఏ ఊకో, ఏందే గింతగానం ఏడుతాను ఐదు రోజులకు? ఏడవకే, మేము అందరం లేమానే. ఈ ఐదు రోజులు మీ అమ్మని బాపను మేము మంచిగా చూసుకుంటాం తీయే. నువ్వేడిపించి అందరిని గింతగానం ఏడిపిత్తన్నవేందే? ఏడవకే ఏడవకు. అగో మీ ఆయన కూడా ముఖం అంతా డల్లుగా పెట్టుకున్నాడు, ఏడవకే. ఏమో అవ్వ, నాకు దుఃఖం ఆగుతలేదు. నాకు ఐదు రోజులైనా ఓ వంద రోజులు లెక్క అనిపిస్తుంది అవ్వా. నేను ఇంతవరకు మా అమ్మ నాన్న విడిచిపెట్టి ఒక్క ఒక్క రోజు కూడా నేను ఎటు పోలేదవ్వా. అందుకే నాకు దుఃఖం ఆగుతలేదు, దుఃఖం ఆగుతలేదవ్వా. ఏం గతి ఏ ఏడవకు, ఐదు రోజులు అట్టినే గడిచిపోతాయి. ఏడవకు. అగో మీ అవ్వ బాపు అట్లనే ఏడ్చుకుంటుంటారే, వాళ్ళ కోసమన్నా నీ కళ్ళు తుడుచుకొని సప్పుడేక మంచిగా నవ్వుకుంటా పోవే. ఓ ఐదు రోజులైనాక మళ్ళీ ఇదే ఊరికి వస్తారు కదా, ఏడవకు. ఆ అగో చూడు మీ అవ్వ బాపు ఒకసారి ముఖం చూసినావా? వాళ్ళు మొత్తం ఇప్పుడే గట్ల అయ్యిర్రు. ఆ నువ్వు వాళ్ళకి ధైర్యం చెప్పాలి కానీ గిట్లనే నువ్వు దీలపడితే ఎట్లా చెప్పు? వాళ్ళు ఎట్లా ధైర్యం తెచ్చుకుంటారే పాపం. ఆ గీ వయసుకి నీకు పెళ్లి చేసే పాపం రూపాయి రూపాయి పోగేసి మీ అవ్వ బాపు ఇద్దరు కట్టపడిర్రు కాదే, కైకిల్ పని కొయ్యి అన్ని పైసలు జమ చేసి ఇగో ఇప్పటికీ నీ పెళ్లి చేసిల్లు. అయితమైతే ఏ ఇక వాళ్ళు కష్టము ఎటు పోలేదు. నీకు మంచి అబ్బాయి దొరికిండు, నిన్ను అర్థం చేసుకునే అబ్బాయి దొరికిండు, నీకోసం ఇదే ఊరికొచ్చి ఇదే ఊర్లో బతుకుతా అన్నాడు కాదే. ఇంత మంచి అదృష్టవంతుడు ఇంకెక్కడన్నా దొరుకుతాడానే నీకు? ఏడవకు, నువ్వే ధైర్యం చెప్పన్నే మీ అవ్వకు బాపుకు. అమ్మ బాపు మీరు అట్లా ఉండకుర్రే. ఇక ఒక ఐదు రోజులే కదా, ఐదు రోజులలో నేను మళ్ళీ ఇదే ఊరికి వచ్చి బతుకుతా. మీరు బాధపడకుర్రి, బెంగటీల కుర్రి. పెద్దమ్మ ఉన్న అవ్వ వచ్చి మందలు ఇస్తారు, మీరు మంచిగా ఉండుర్రే అమ్మ. నేను లేకుండా ఫస్ట్ టైం మీరు ఇట్లా ఉండు, సరేనానే అమ్మ, మంచిగా ఉండుర్రి.
సరే బిడ్డ, నువ్వు మంచిగా ఉండు బిడ్డ, నువ్వు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం. నువ్వు సంతోషంగా ఉండాలి బిడ్డ, నువ్వు సంతోషంగా ఉంటేనే ఇక్కడ మేము ఆనందంగా ఉంటాం. అయితే ఈ బిడ్డ ఒక్క ఐదు రోజులు ఓపిక పట్టుకొని ఉండు. ఆ ఇక వాళ్ళు కట్టపడి ఆ మీ మీ ఆయనకు వాళ్ళ అమ్మ నాన్న కట్టపడి కట్టిన ఇల్లు కాదు బిడ్డ, అలా అడుగు పెట్టి ఓ ఐదు రోజులు ఉండాలన్నది అనే అబ్బాయి కోరిక. ఇక అయితమైతే ఈ బిడ్డ ఐదు రోజులు అయినాక అయితే ఐదు రోజులు ఆ, ఈడ అన్ని చూసుకొని మాట్లాడుకొని కత్తరు కదా, ఏం కత్తి నువ్వు ఏం రంది పెట్టుకోకు.
అవునే, నువ్వే మీ అమ్మ బాపుకు ధైర్యం చెప్పాలి. గిట్లా దీల పడిపోతే ఎట్లా చెప్పు? ఆగో మీ అమ్మ నాన్న ముఖం చూస్తున్నావు కదా, ఆగో నీ ఫ్రెండు మీ పెద్దమ్మ అందరూ ముఖాలు డల్గా అయినాయి. నువ్వు మంచిగా ఉండే, నువ్వు మంచిగా ఉంటే అందరు మంచిగా ఉంటారు.
సరే తీ అమ్మ, నేను మంచిగా ఉన్నతి, మీరు కళ్ళు తుడుచుకోర్రి, ఏడవకుర్రి. సప్న పెద్దమ్మ మీరు కూడా మంచిగా ఉండుర్రి, నన్ను నవ్వుకుంటా సాగదోలుల్లి.
సరే తీయ రమ్య, మరి ఐదు రోజుల మందం బట్టలు గిట్ట చదురుకున్నావాయే? ఆ చదువుకున్న పెద్దమ్మ, ఇగో ఇంతకు ముందే బాపు ఆ బ్యాగ్ తీసుకుపోయి కార్లా పెట్టిండు, చదురుకున్నా చదురుకున్నా.
అత్తమ్మ మామయ్య ఇక చీకటి అవుతుంది, మళ్ళా చీకట్లా ఎందుకు పోవుడు? ఇక పోతాం అత్తమ్మ మామయ్య, మీరేం బెంగటీల కూర్రి, మీ బిడ్డ మళ్ళా ఇదే ఊరికి వస్తుంది, ఇదే ఊర్లో మేము బతుకుతాం మీ కళ్ళ ముందటనే. మీ బిడ్డను ఎప్పుడు చూడాలనిపించినా రావచ్చు, మేము కూడా వస్తాం, మీరు ఏం రంది పెట్టుకోకుర్రు అత్తమ్మ.
సరే తీయ్యా, చీకట్ల ఎందుకు, ఇక చీకటి కాకముందే పంపించుడు నయ్యం తీయి. ఇక మీ బాబాయ్ వాళ్ళు ఆడ ఆరతి పళ్ళెం అవి రెడీ చేస్తా అని ముందే వేరు కదా, ఉంటాయి పోగని ఇక అయితమైతే మీ ఇంట్లో ఆడోళ్ళు లేకపాయే.
బాపు పోయత్తనే, జాగ్రత్తగా ఉండు, అమ్మను ఊకే తిట్టకు నువ్వు. ఆ? మీరిద్దరూ కలిసి ఉంటేనే నేను సంతోషంగా ఉంటా, సరేనా ఏ బాపు?
అయ్యో సరే తీ బిడ్డ, మీ బాపు ఏదో జోకులుగా నన్ను అంటాడు, మేమిద్దరం మంచిగా ఉండకపోతే ఇంకెవరు మంచిగా ఉంటాయి చెప్పు. మంచిగానే ఉంటాం తీ బిడ్డ, నువ్వేం మా గురించి రంది పెట్టుకోకు, నువ్వు మంచిగా ఉండు, అంత బెంగటీలకు మేము లేమని. ఆ, ఫోన్లు చేస్తాం ఈ ఐదు రోజులు, వీడియో కాల్ కూడా చెయ్యి, బాపు సెల్లు వస్తుంది కదా వీడియో కాల్, ఆ ఇల్లు చూపించేవు మంచిగా, ఏంది నీకు చూడాలనిపించినప్పుడల్లా చెయ్యి, సరేనా బిడ్డ?
ఆ సరేనే అమ్మా. పోయిరా, ఏ చీకటి కాకముందు ఓర్రిగా, ఇక మళ్ళీ చీకటి అయితే ఇప్పటికే అంత అలసిపోయినట్టు ముఖం అంతా ఇసుకపోయింది, పోయి ఏమన్నా తిని వండుకోర్రి. ఆ సరే పెద్దమ్మ, సప్న బాయే, ఫోన్ చేసుకుంటా ఉండు. అవ్వా పోతాననే.
ఆ సరేనే బాయ్, ఫోన్ చేస్తా. నువ్వేం బెంగటీలకు మళ్ళీ ఇదే ఊళ్ళకి వస్తావు గాని ఏం బెంగటీలకు మంచిగా ఉండు. ఆ
ఆ సరేనే, పోయిరా, ఏ జాగ్రత్త, మంచిగా ఓరి బిడ్డ. ఆ? ఆ సరే అవ్వా.
అత్తమ్మ మామయ్య వెళ్ళొస్తాం మరి మేము.
ఆ సరే అయ్యా, ఇక నా బిడ్డను నీ చేతిలో పెట్టినావు. ఆ ఇక నిన్ను ఒక కొడుకు లెక్కనే అనుకుంటాము కొడుక, నువ్వు మంచిగా చూసుకో, నా బిడ్డను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా అని మాట ఇచ్చినావు వేద మంత్రాల సాక్షిగా. అంతే బిడ్డ, నాకు నా బిడ్డ కళ్ళెదుట కన్నీరు రాకుండా మంచిగా చూసుకో కొడుక, గంతే నిన్ను చూసుకో, గంతే నిన్ను అడిగేది.
అయ్యో మామయ్య, ఇప్పటికి నేను మీకు వంద సార్లు చెప్పిన, మాకంటూ ఎవరున్నారు మామయ్య, నాకు ఉన్నది మీరే. ఇగో రమ్య, ఇక మీకోసమే నా బతుకు గంతే. ఇక నాకంటూ ఎవరున్నారు మామయ్య అత్తమ్మ, మిమ్మల్నే అమ్మ నాన్న అనుకుంటా, ఇది నా భార్య కాదు నా దేవత అనుకుంటా, అంత మంచి చూసుకుంటా. ఇక నేను చెప్ప మామయ్య, చూస్తారు కదా మీరే, అప్పుడు మీరే ఆనందపడతారు.
అబ్బో సరే అయ్యా, మీ మామయ్యకి అత్తమ్మకు గీ ఒక్క మాట చెప్పినావు, వాళ్ళకు మస్తు ధైర్యం ఇచ్చినావు. గిట్లనే ఉండు బిడ్డ, ఎల్లకాలం మంచిగా సంతోషంగా ఉండుర్రి.
ఆ సరే అమ్మా, ఇక పోతన్నాం మామయ్య అత్తమ్మ, అందరికీ బాయ్. ఇక రమ్య ఎటు పోదు, ఒక ఐదు రోజులే, ఒక ఐదు రోజులు అయినాక మళ్ళీ ఇదే ఊర్లోకి వస్తాం, మీ కళ్ళ ముందటనే ఉంటుంది, అందరు ఏం బాధపడకుర్రి. ఆ ఇక ఏంటంటే మా అమ్మ నాన్న కట్టించిన ఇల్లు, ఆ ఇంట్లో దీంతో కుడికాలు అడుగు పెట్టియాలని నా కోరిక, ఇక ఒక ఐదు రోజులు గడపాలని నా కోరిక, ఇక అందుకే తీసుకుపోతన్నా, ఏమనుకోకుర్రి.
అయ్యో ఏమనుకున్నాడేందయ్యా, అది నీ ఇల్లు, నీ భార్య, నీ ఇష్టం. ఆ తీసుకొచ్చుకో తీసుకోవో, మేమన్నా అద్దంటున్నామా? ఇక మళ్ళీ అయితే తీసుకొస్తా అని మాట ఇచ్చినావు కదా, తీసుకురా, మాకు మీ మీద నమ్మకం ఉన్నదయ్యా. సరే తీయ, ఇక బాగా చీకటి అవుతాను, పోదు పోతాంది, మెల్లగా పోర్రి. ఆ డ్రైవరు ఉన్నాడు కదా?
ఆ ఉన్నాడత్తమ్మా, ఉన్నాడు కానీ ఆ డ్రైవరే డ్రైవ్ చేస్తాడు కానీ.
ఆ సరే తీయ్యా, పోయి రారి మరి.
అమ్మ బాయ్, బాపు బాయ్, సప్న బాయ్, పెద్దమ్మ పోతన్నా, అవ్వ పోతన్నా. అయ్యో ఏం కాదే, నువ్వేంది ఇట్లా చేస్తాను పో, ఏం కాదు, మళ్ళీ అత్తవు, ఏం మంచిగా నవ్వుకుంటావో, మంచిగా నవ్వుకుంటా తోలితే మీ నవ్వుకుంటా పోతే మీ అమ్మలకు బాపుకు అందరికీ సంతోషం కాదే. ఆ? ఆ, సరే ఆ పెద్దమ్మ, పోతాననే అమ్మ, బాయ్. అబ్బా పిల్ల ఏడ్చేది ఏడ్చింది, అందరిని ఒకటేసారి ఘోరంగా ఏడిపించింది.
ఏం చేస్తే వెళ్ళొచ్చావా? ఇక దానికి బాగా బాధ అనిపించింది, మమ్మల్ని విడిచిపెట్టి ఒక్కనాడన్నా ఉండకపాయే. ఇక అందుకే బాగా ఏడ్చింది, మాకు దుఃఖము ఆగలేదు. ఏం చేద్దాము, ఐదు రోజులు గంతే ఇక. ఏం గతి అమ్మా, మీరు ఏం బాధపడకుర్రి, అది ఎటు పోదు, ఈ ఊరికే వత్తది, మీరు ఏం రంది పెట్టుకోకుర్రి దాని గురించి.
సరే బిడ్డ, ఇక అది ఈ ఊరికి వత్తదనే మాకు ఏ రంది ఉండదు, ఇక మా కళ్ళ ముందటనే ఉంటది, బతుకుతుందని ఆశ. ఇక మాకు సాతగా అన్నాడు అదే చూసుకుంటుందని మా కోరిక బిడ్డ. ఇక లేకుంటే ఇంత విషం దాగి సత్తం గాని మేము దాన్ని ఇబ్బంది పెట్టుకోము.
ఏ గట్లేదు కంటున్నావు, అది చూసుకోదా? అబ్బో అది మిమ్మల్ని ఇచ్చిపెట్టి ఉంటుందా? ఉండదు ఉండదు కానీ అది మిమ్మల్ని మంచి కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. మీరేం రంది పెట్టుకోకుర్రే. సరే తీయ, ఇక నేను పోతాన్న, ఇక బాగా చీకటి అవుతుంది, ఇక పొద్దు ఊగుతుంది కదా, సప్న కడుపుతోటి ఉన్నదాయే, ఇక పోతాను తీ మనం ఇంటికి, మీరేం బెంగటీల కుర్రి సరేనా?
అయ్యో అవునే, సరే తీ, పొద్దు పోతాంది, పోర్రి పోర్రి, మళ్ళా గీ పొద్దుకంగా అంతా గాలులు అవి ఇవి తగిలి పాడైతాయి, పోర్రే.
ఆ సరే తీ, ఇంత తిన్నారో లేదో, మీ మోకాలు కూడా అంత ఈడ్చుకపోయినాయి, లేకుంటే కోసేపన్నా వండుకోర్రి. తిన్నారా లేదా అక్కడ ఫంక్షన్ హాల్లో?
ఏ తిన్నామవ్వ, తిన్నాం, ఇక అంత అలసిపోయినట్టయింది, ఇక కోసేపు ఒరుగుతాం గాని.
ఆ సరే తీ, ఏ ఊరుకుర్రి, ఇక మేము పోతామే.
ఆ సరే సరే, పోయిరారి. ఏమయ్యా, మన బిడ్డ లేకుంటే ఇల్లంతా బోసిపోయినట్టు అనిపిస్తాంది ఎందుకో. ఇన్ని రోజులు రమ్య రమ్య అని పిలిచేదాన్ని, ఇప్పుడు అది ఒకటేసారి అట్లా పోయేసరికి ఇల్లంతా ఏదో బెంగటీలైంది, ఏదో ఏదో ఎవరో లేరు అన్నట్టు అనిపిస్తుంది కదండి.
ఏం చేద్దాం మరి, ఏం చేద్దాం, తప్పుతుందానే ఆడపిల్ల పుట్టినాక ఈ బాధ తప్పదే. కొన్ని రోజులే మన ఇంటికాడ ఉంటది, ఇక అయితమైతే ఏ ఇదే ఊరికి వత్తది, మన కళ్ళ ముందరనే బతుకుతుంది అన్న ఆశ. అంతే వాళ్ళు మంచి సంతోషంగా ఉండాలనే, వాళ్ళు సంతోషంగా ఉండాలి. మనము బతికినప్పుడే మన మన మనవరాలను ఎత్తుకుంటే ఇక అదే చాలే మన జన్మకు. ఇక అది చూసి మంచి హాయిగా ఇద్దరం కలిసి చచ్చిపోదామే.
అంతే అయ్యా, మనం బతుకున్నప్పుడే దానికి ఎవరో ఒకరు పుడితే మంచి సంతోషంగా చూసి పోదాం. సో దోస్తులు చూసి రావాల మన వీడియో. ఈ రోజు వీడియోలో అయితే రమ్య అప్పగింతలు అయితే చూపించినాం. ఇక కొంచెం అదే లెంత్ గా తీసినాం, ఏమనుకోకుర్రి దోస్తులు, ఓకేనా? ఏందో ఏమో ఈ వీడియో చేస్తా అంటే నాకు ఏడుపచ్చింది, మీకు ఏడుపచ్చిందా దోస్తులు? ఏడుపత్త కింద కామెంట్ సెక్షన్ లో తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?
ఇక రేపటి వీడియోలో ఏం జరగబోతుందో చూద్దాం. ఇట్లనే ఎపిసోడ్స్ వస్తూ ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే మన వీడియోస్ ఎట్లుంటున్నాయి కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకే నా దోస్తులు.
ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.